శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నటువంటి మొక్క మీ అందరికీ సుపరిచితమే. అయితే ఇది పైల్స్ అంటే మూల వ్యాధికి మహా అద్భుతంగా మందుగా పనిచేస్తుంది. ఇక్కడ చూశారు కదా, ఈ ఆకుని అందరికీ తెలిసి పలకాకు అంటారు. మరి దీనిని ఏ విధంగా వినియోగించి మూలవ్యాధి, పైల్స్, అలాగే రక్తమొలలు, ఆర్షమొలలు తగ్గించుకోవచ్చు అన్న విషయాన్ని ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. ఈ పలకాకుని తీసుకుని వచ్చి ముందుగా దంచి ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ముద్ద చేసుకున్న పలకాకుని చూడండి, ఇక్కడ పరిమాణం చూపిస్తున్నాను. ఈ మాత్రం పరిమాణంలో ప్రతిరోజు పరగడుపున ఎవరైతే పైల్స్ తో బాధపడుతూ ఉన్నారో, ఆర్షమొలలు, రక్తం పడే మొలలు వంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారు దీనిని పరగడుపున ఈ విధంగా ఇలాగే మింగేసి ఒక పల్చటి ఒక గ్లాసు ఉప్పు లేనిటువంటి మజ్జిగను తాగుతూ ఉండాలి. ఈ విధంగా 1-2 వారాలు చేయగానే మీకు పైల్స్ అనేది తగ్గడాన్ని గమనిస్తారు. అంతేకాదు, ఇది వాడే సమయంలో మీరు మాంసాహారాన్ని తీసుకోరాదు, మసాలాలు, అరగని పదార్థాలను, జీర్ణం కాని పదార్థాలను తీసుకోరాదు, పల్చటి మజ్జిగ అన్నాన్ని తింటూ ఉండాలి. దివ్యమైన అద్భుతమైన ఔషధాలను మరిన్నింటినో వివరించడం జరిగింది. ఈ పేజీని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.